పోలవరం ప్రాజెక్టు వద్దకు విదేశీ నిపుణుల బృందం చేరుకుంది. స్పిల్వే వద్ద పనులను ఆ బృందం పరిశీలించింది. విదేశీ నిపుణులతో పాటు ప్రాజెక్టు అధికారులు పోలవరంను పరిశీలిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టును తెలుగుదేశం పార్టీ హయాంలో పూర్తి చేసేందుకు ముమ్మరమైన ప్రయత్నాలను చేస్తున్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.